యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియుల మీ అందరికీ క్రీస్తు యేసు నామములో వందనాలు తెలియజేస్తున్నాము. దేవుని యొక్క మహా దయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితం అనేటువంటి కార్యాలు మీకు అందించడానికి దేవుడు మమ్మల్ని ప్రేమించి మాకు ఇస్తున్నటువంటి మంచి తరుణాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఆత్మీయ జీవితం అనే కార్యంలో దేవుని వాక్యము కార్యం చేయనటువంటి వాక్య భాగాన్ని మొదటి భాగంలో కొన్ని విషయాలు మనం గమనించాము. దేవుని వాక్యం ఎంత గొప్పదో, ఎంత శక్తి కలిగినటువంటిదో, ఆ వాక్యం ఎలాంటి కార్యాలు చేస్తుందో, చేయబోతుందో, ఆ వాక్యానికి మనం ఎంత విలువ ఇవ్వాలో అనేకమైన విషయాలు మనం మొదటి భాగంలో గమనించాం. తెస్సలోనికున్న సంఘానికి పౌలు గారి విషయాన్ని తెలియజేసి ఆ వాక్యం దేవుని వాక్యం అని వాళ్ళు అంగీకరించారు. కాబట్టి విశ్వాస జీవితంలో వాక్యం కార్యం చేస్తుందనేటువంటి సంగతినైనా జ్ఞాపకం చేస్తారు. రెండవ భాగంలో ఈ వాక్యము ఎలాంటి కార్యం చేస్తుందో మనం దేవుని వాక్యాన్ని బట్టి కొన్ని విషయాల్ని పరిశీలన చేద్దాం. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము కార్యము చేస్తుంది. ఎలాంటి కార్యాలు చేస్తుంది? దేవుని వాక్యానికి ఉన్నటువంటి స్థితిని మనం గమనిస్తే, మొదటగా ఒక పాపి దేవుని వాక్యాన్ని గనక వింటే, రోమపత్రిక 10వ అధ్యాయం 17 వచ్చిన భాగంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చినటువంటి మాట వలన కలుగును అని చెప్పాడు. ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యాన్ని వింటే ఆ వాక్యానికి ఉన్న స్థితి ఏంటంటే వారిలో విశ్వాసాన్ని కలిగిస్తుంది. పేతురు రాసినటువంటి పత్రికలో కూడా ఈ మాటను మనం గమనించగలుగుతున్నాము. మొదటి అధ్యాయం 24వ వాక్య భాగము, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును, మీకు ప్రకటించు సువార్త ఈ వాక్యమే. సువార్త ప్రకటించబడుతుంది. సువార్తలో యేసు ప్రభు యొక్క మరణము, సమాధి, పునరుత్థానం, ఈ సంగతులు సువార్త ద్వారా ప్రకటించబడుతున్నాయి. ఈ సువార్త వాక్యాన్ని ఎవరైతే విని విశ్వసించి వారి యొక్క హృదయములో యేసుక్రీస్తుని దేవుని కుమారుడిగా అంగీకరిస్తారో ఒప్పుకుంటారో. రోమాపత్రిక 10వ అధ్యాయము 8వ వాక్య భాగం ఇలా ఉంది. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములో ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లోండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. ఏలయనగా నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్టు నోటితో ఒప్పుకొనును. కనుక మొదటిగా దేవుని వాక్యం చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే, ఒక పాపి క్రీస్తును గూర్చినటువంటి సువార్తను వినటం ద్వారా, ఆ మాటలు వారి హృదయంలోకి వెళ్ళటం ద్వారా వారు రక్షింపబడతారు. కాబట్టి సువార్తలో రక్షణకరమైనటువంటి విశ్వాస సంబంధమైనటువంటి కార్యం చేసేటువంటి శక్తి ఆ వాక్యానికి ఉన్నదనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం మనకు తెలియజేస్తుంది. కనుక ఒక వ్యక్తి విశ్వాసి అవుతున్నాడు దేవుని వాక్యాన్ని బట్టి. అటువంటి శక్తి, అటువంటి కార్యము సువార్తలో ఉన్నదనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 6వ వాక్య భాగంలో, ఈ సంగతులు సహోదరులకు వివరించిన ఎడల నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపార్చు. విశ్వాస సంబంధమైనటువంటి వాక్యాల ద్వారా నువ్వు పెంపారయ్యావయ్యా తిమోతి అని పౌలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే విశ్వాస సంబంధమైనటువంటి సుబోధ వాక్యంలో ఉంది. ఆ వాక్యం ద్వారా విశ్వాసి ఎదుగుతాడు అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. కనుక మొదటి మాట ఏంటంటే, వాక్యానికి ఉన్న శక్తి, వాక్యం ఏం కార్యం చేస్తుందంటే ఒక పాపిని విశ్వాసిగా చేస్తుంది. రెండవది, వారి యొక్క ఆత్మను రక్షించేటువంటి శక్తి ఉందండి. విశ్వాసిగా మారడం కాదు, విశ్వాసిక ఆత్మ రక్షించేటువంటి శక్తి దేవుని వాక్యానికి మాత్రమే ఉన్నదనేటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 21వ వచన భాగం చూసినప్పుడు, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి.
మీ ఆత్మను రక్షించేటువంటి శక్తి గల వాక్యం. వాక్యం కార్యం చేస్తుంది. ఏ కార్యం చేస్తుందంటే మీరు మీ ఆత్మను రక్షించేటువంటి ఆ వాక్యాన్ని మీ లోపల అంటే మీ హృదయంలో నాటబడితే, విశ్వాసిగా మార్చబడ్డం ఒకటే కాదు, విశ్వాసుల యొక్క ఆత్మల రక్షణ కొరకు దేవుని వాక్యము కార్యం చేస్తుంది. అందుకే యేసు ప్రభు రెండో రాకడ వరకు, ఆయన వచ్చే వరకు కూడా దేవుని వాక్యం వినుట ఎందును, చదువుట ఎందును, వాటిని గైగునుట ఎందును మనం కొనసాగాలని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. సమయము సమీపించింది అంటున్నాడు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచన భాగం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైగుని వారును ధన్యులు. ప్రభు రాకడ సమీపిస్తుంది. కాబట్టి విశ్వాసిగా మారినటువంటి నీవు నేను నా ఆత్మరక్షణ కొరకు దేవుని వాక్యాన్ని నా హృదయంలో భద్రపరుచుకోవాలి. దేవుని వాక్యం కార్యం చేస్తుంది, నా ఆత్మను రక్షిస్తుంది. కాబట్టి ప్రభు వచ్చే వరకు దేవుని వాక్యం వినుట ఎందును, చదువుట ఎందును, గ్రహించి గైగునుట ఎందు నేను కొనసాగాలని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. కాబట్టి రెండవదిగా నా ఆత్మ రక్షించేటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. ఏ మనుషుడి మాటల్లో కానీ, ఏ మనుషుల యొక్క ఆలోచనలో కానీ మానవునికి ఆత్మరక్షణ కొరకు అవకాశం లేదు. కేవలం యేసు క్రీస్తు యొక్క మాటల్లో, ఆయన యొక్క మాటల్లోనే ఆత్మ రక్షణ కొరకు శక్తి ఉన్నదనేటువంటి విషయాన్ని దేవుని వాక్యాన్ని బట్టి మనం గమనించాలని పరిశుద్ధ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. మూడో సంగతిని మనము గమనించినట్లయితే దేవుని వాక్యానికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే నిన్ను నన్ను పరిశుద్ధులుగా పవిత్రులుగా నిలబెట్టేటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. కాబట్టి ప్రభు రాకడికి మనం పరిశుద్ధతను కాపాడుకోవాలి, పరిశుద్ధులుగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. పరిశుద్ధత పవిత్రత లేకపోతే ప్రభుతో మనం ఉండలేం. బాప్తిసం పొందినటువంటి ఒక విశ్వాసి తన జీవితం పర్యంతం వరకు కూడా, అంటే మరణ పర్యంతం వరకు కూడా పరిశుద్ధంగా జీవించవలసినటువంటి అవసరం ఉంది. అటువంటి పరిశుద్ధంగా జీవించడానికి మనకు దేవుని వాక్యం చాలా అవసరం. దావీదు కీర్తన మనం చూస్తున్నట్లయితే 119 అధ్యాయంలో 9 నుండి 11 వచ్చిన భాగంలో, యవనులు దేని చేత తమ నడతను పరిశుద్ధపరుచుకుందరు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. కాబట్టి యవనస్తులు తన యొక్క ప్రవర్తన, తన యొక్క నడవడిని ఏ విధంగా వాళ్ళు పరిశుద్ధపరచుకోగలుగుతారంటే దేవుని వాక్యాన్ని బట్టి, ఆ వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని దాన్ని అనుసరించడాన్ని బట్టి. అలాగే 11 వచ్చిన భాగంలో అంటాడు, నీ ఎదుటి నేను పాపము చేయకున్నట్లు నీ వాక్యం నా హృదయంలో భద్రపరుచుకున్నాను. కాబట్టి దేవుని ఎదుట మనం పరిశుద్ధంగా, నిర్దోషంగా, నీతిమంతులుగా మనం జీవించాలంటే దేవుని వాక్యం మన హృదయంలో ఎల్లప్పుడూ ఉండాలి. ఆ దేవుని వాక్య సంబంధమైనటువంటి జీవితాలు కలిగి మనం జీవించాలి. కనుక వాక్యము మూడవదిగా నీ జీవితంలో, నా జీవితంలో పరిశుద్ధంగా పవిత్రంగా జీవించేటువంటి ధన్యతను దేవుని వాక్యం కలగజేస్తుంది. కనుక దేవుని వాక్యం చేసే కార్యాలు ఏంటంటే కేవలం ఎంతసేపు దీవెన ఆశీర్వాదాలే కాదు, మనం గమనించాలి. విశ్వాస జీవితంలో దేవుని వాక్యం చేసే కార్యము మొదటిగా నిన్ను విశ్వాసగా చేస్తుంది. రెండోది నీ ఆత్మను రక్షించేటువంటి స్థితి దేవుని వాక్యానికి ఉంది, కార్యం చేస్తుంది. మూడోది పరిశుద్ధంగా పవిత్రంగా జీవించేటువంటి జీవితాన్ని దేవుని వాక్యం ద్వారా మనకి అనుగ్రహించబడుతుంది అనేటువంటి సత్యాన్ని మనం లేఖనాల ద్వారా గమనించాలనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. నాలుగో సంగతిని మనము గమనించినట్లయితే మరి దేవుని వాక్యాన్ని బట్టే పరలోకం అనేటువంటిది మనకి అనుగ్రహించబడుతుంది. దేవుని వాక్యానికి వ్యతిరేకమైనటువంటి జీవితాలు కలిగి ఉన్నట్లయితే కీర్తన గ్రంథము 119 అధ్యాయం 105వ వచన భాగంలో ఇలా ఉంది, నీ వాక్యములు నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగైనాయి. కాబట్టి నీ వాక్యమే నా పాదములకు ఏముందంటే దీపంగా ఉంది, నీ వాక్యమే నాకు ఒక వెలుగుగా ఉంది, నన్ను పరలోకానికి నడిపించేటువంటిది. కాబట్టి పరలోక ప్రాప్తి కావాలంటే దేవుని వాక్యానికి విరోధమైన జీవితం కాదు, కానీ దేవుని వాక్యానికి అనుకూలమైనటువంటి జీవితాలు ఉండాలి. దేవుని వాక్యాన్ని మాత్రమే అంగీకరించాలి, అనుసరించాలి అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క గ్రంథం మనకు తెలియజేస్తుంది. అందుకే యేసు ప్రభువు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోకము తండ్రి యొద్దకు చేరుకోడు. ఇక్కడ పరలోకం చేరుకోవాలంటే ఆ కార్యం చేసేది ఏంటంటే దేవుని వాక్యం. కాబట్టి ఆ వాక్యానికి అనుకూలమైనటువంటి జీవితాన్ని కలిగి మనం జీవించాలని దైవ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తుంది. మరొక వచనాన్ని మనం గమనించినట్లయితే మరి దేవునిలో విశేషమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి బిడ్డలుగా మనం ఎదగాలంటే కేవలం దేవుని వాక్యం మాత్రమే ఈ కార్యం చేస్తుందని దైవ గ్రంథం చెప్తుంది. 119వ అధ్యాయము కీర్తన గ్రంథము 99వ వాక్య భాగం చూసినప్పుడు, నీ శాసనం నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. నా బోధకులందరికంటే నాకు విశేషమైనటువంటి జ్ఞానం ఎలాగుందంటే, ఇదిగో నీ వాక్యాలు నేను గైగుంటున్నాను, నీ వాక్యాలు నేను అంగీకరించున్నాను, నీ శాసనాలను బట్టి నేను కొనసాగుతున్నాను, కాబట్టి నా బోధకులందరికంటే నాకు విశేషమైన జ్ఞానం కలదు. ఇక్కడ దేవుని వాక్యానికి ఉన్న స్థితి ఏంటంటే, లేదా దేవుని వాక్యం ఎలాంటి కార్యం చేస్తుందంటే, అనేక మంది కంటే మంచి జ్ఞానం కలిగినటువంటి బిడ్డగా నిన్ను నన్ను పెంపారు చేస్తుంది అనేటువంటి విషయాన్ని దేవుని వాక్య జ్ఞానంలో మనల్ని నడిపిస్తుంది. అటువంటి జ్ఞానము వాక్యానికి ఆ స్థితి ఉందనే విషయాన్ని లేఖనాలు మనం తెలియజేస్తున్నట్లుగా వాక్య భాగాల్లో మనము చూస్తూ ఉన్నాం. తర్వాత మాట ఏంటంటే, దేవుని వాక్యము మనకిష్టమైనవి మనం పొందుకోవడానికి సహాయం చేస్తుంది. అదే విశ్వాస జీవితంలో కార్యం చేస్తుందనే మాట మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వాక్య భాగాన్ని చూస్తున్నట్లయితే, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకేది ఇష్టం అడుగుడు అది మీకు అనుగ్రహించబడినని యేసు ప్రభువారు తెలియజేస్తారు. ఒక విశ్వాస జీవితంలో మనకిష్టమైన కార్యాలు మనం పొందుకోవాలంటే దానికి శక్తి వాక్యానికి మాత్రమే ఉంది. కాబట్టి ఆ వాక్యము మనలో ఉండాలి, మన హృదయంలో ఉండాలి, మన ప్రభునందు ఉండాలి. ప్రభునందు నాయందు మీరు అంటే క్రీస్తు శరీరం అనేటువంటి సంఘములో అవయవాలుగా కట్టబడి నమ్మకమైన స్థితి కలిగిన బిడ్డలుగా మనం జీవిస్తూ ఉన్నట్లయితే, ఆయన వాక్యం మన హృదయంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనలు ఆలకించి కార్యం చేస్తాడనే మాట అక్కడ యేసు ప్రభువారు జ్ఞాపకం చేస్తారు. ఇంకా మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే వాక్యానికి ఉన్నటువంటి స్థితి ఏంటంటే, మరి వాక్యము మనల్ని బ్రతికిస్తుందనే మాట చెప్పబడుతుంది. 119వ కీర్తన గ్రంథము 119 అధ్యాయము 50వ వాక్య భాగాన్ని చూస్తున్నప్పుడు, నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, ఇదే నా బాధల్లో నాకు నెమ్మది కలుగజేస్తుంది. దేవుని వాక్యానికి ఉన్న స్థితి ఏంటంటే మనల్ని బ్రతికిస్తుంది, బాధల్లో మనకి నెమ్మదినిస్తుంది. దేవుని వాక్యం ద్వారా నెమ్మది పొందుతున్నాము. దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి ఆ బ్రతికించేటువంటి స్థితి, ఆ కార్యం చేసే స్థితి దేవుని వాక్యంలో ఉంది. దేవుని వాక్యంలో అంత స్థితి ఉందంటే ఉంది. యేసు ప్రభువారు భూమి మీద మానవుడిగా జీవించిన దినాల్లో అపవాది ప్రభు దగ్గరికి వచ్చారు. ఆయన శోధిస్తూ ఉన్నాడు. 40 దినాలు యేసు ప్రభువారు ఉపవాసం ఉన్నారు. ఆ సమయంలో వాడు వచ్చి శోధకుడు అంటున్నాడు, మీకు ఆకలేస్తుంది కదా, ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తినమని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు అన్నారు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే మాట వల్ల జీవిస్తాడు. కాబట్టి దేవుని వాక్యం ఏం చేస్తుందంటే మిమ్మల్ని బ్రతికిస్తుంది. ఆత్మ సంబంధంగాను శారీరకంగా కూడా దేవుని వాక్యాన్ని మనం అంగీకరించగలిగితే ఆ వాక్య శక్తి మనల్ని ఆత్మీయంగా భౌతికంగా కూడా దేవునిలో బ్రతికింపజేస్తుంది. కేవలం రొట్టె వల్ల కాదు, దేవుని వాక్యం వల్ల కూడా మనిషి జీవిస్తాడనేటువంటి సత్యాన్ని యేసు ప్రభువారు జ్ఞాపకం చేస్తున్న మాటలో మనము గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యానికి ఉన్నటువంటి స్థితిని మనము గమనించాలి. అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 38వ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే స్టెఫన్ గారు ఆనాటి యూదులతో మాట్లాడుతూ ఈ సంగతిని ఆయన జ్ఞాపకం చేస్తారు. ఏమని చెప్పబడిందని మనం గమనించినట్లయితే, సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ మన పితరుతోనూ అరణ్యములోని సంఘమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములు తీసుకునేవాడు ఇతడే. మోషేని గురించి మాట్లాడుతున్నాడు, కానీ సీనాయి పర్వతం మీద మోషే దేవుని ద్వారా తీసుకున్నటువంటి సంగతి ఏంటంటే జీవవాక్యాన్ని తీసుకున్నాడు. అంటే వాక్యంలో ఏముంది? జీవముంది, బ్రతికిస్తుంది. యేసు ప్రభువారు అన్నారు యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వాక్య భాగంలో, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నేను చెప్పుచున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్యము ఏమైందంటే జీవం, బ్రతికిస్తుంది. ఈ వాక్యము నన్ను బ్రతికిస్తుంది అన్నాడు. కనుక వాక్యంలో ఆత్మీయంగాను భౌతికంగా కూడా మనం దేవునిలో బ్రతికించబడేటువంటి స్థితి ఉంది అనేటువంటి సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని బట్టి మనం గమనించాలి. మరొక వచనాన్ని మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 38వ వాక్య భాగంలో మనం చెప్పబడినటువంటి మాట ఏంటంటే, మనుషుల్లో నీ వాక్యము భయాన్ని పుట్టిస్తుంది, అది నీ సేవకునికి దాన్ని స్థిరపరచమని భక్తుడు అంటున్నాడు. మనుషుల్లో దేవుని వాక్యానికి ఉన్న స్థితి ఏంటంటే, శక్తి ఏంటంటే భయం పుట్టిస్తుంది. మరి దేవుని వాక్య భయము నీలో నాలో ఉందా లేదా మనం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా అది కార్యం చేస్తుంది. దేవుని వాక్యం ద్వారా మన జీవితంలో అనేకమైన కార్యాలు చూస్తాం, కానీ వాక్యానికి ఉన్న స్థితి ఏంటో మనకు అర్థం అవ్వాలి. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీవిచ్చిన వాక్యము మనుషుల్లో భయము పుట్టిస్తుంది, దానిని నీ సేవకుని కూడా స్థిరపరుసు అన్నాడు. అందుకే దేవుని మాటకి మనము భయపడేటువంటి వారు ఉండాలి. దేవుని వాక్యాన్ని మనము అర్థం చేసుకునే బిడ్డలుగా ఉండాలి. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వాక్య భాగంలో ఒక సంగతిని మనం చూస్తాము. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచి ఉన్నానంటున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుపోతున్నాడో వాడి మీద నా దృష్టి ఉందని తండ్రి అయిన దేవుడు మాట్లాడినటువంటి సంగతి యెషయా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలకు జ్ఞాపకం చేశాడు. కానీ ఇందులో మనం గమనించేది ఏంటంటే, దేవుని వాక్యము ఎలాంటి కార్యం చేస్తుందంటే భయాన్ని పుట్టిస్తుంది. ఈనాడు దేవుణ్ణి నమ్మినప్పటికీ కూడా చాలామంది భయపట్ల దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే వాక్యం వారికి అర్థం కాలే, అందుకే వారి జీవితాల్లో కార్యాలు చూడలేరు. దేవుని వాక్యానికి ఉన్న స్థితి ఏంటంటే ఇక్కడ భయాన్ని పుట్టిస్తుంది.
ఆయన మాట వింటే వణుకు పుట్టాలి, ఆయన మాట వింటే గడగడలాడిపోవాలని బైబిల్ చెప్తూ ఉంది. కనుక నీ జీవితంలో నా జీవితంలో దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటున్నామా? వాక్యం కార్యం చేస్తుంది, కానీ ఆ వాక్యము ఎలాంటి కార్యం చేస్తుందో అర్థం చేసుకోవాలి. ఎలాంటి కార్యం అంటే నాలో దేవుని భయాన్ని పుట్టిస్తుంది, వాక్య భయం పుట్టిస్తుంది. నాకే కాదు మనుషులందరిలో కూడా పుట్టిస్తుందంట. అటువంటి స్థితిని దేవుని వాక్యానికి ఉన్న సత్యాన్ని మనం గ్రహించాలి, ఆ విధంగా మనం జీవించాలని గ్రంథం మనకి తెలియజేస్తుంది. మరొక వచనాన్ని, మరొక మాటను మనం గమనిస్తే దేవుని వాక్యం చేస్తున్నటువంటి మరొక కార్యం ఏంటంటే, విశ్వాసులు అందరూ కూడా ఒకే విధంగా ఒకే ఆలోచన కలిగి జీవించే విధంగా దేవుని వాక్యం చేస్తుందనే విషయాన్ని గ్రంథం చెప్తుంది. యేసు ప్రభువారు భూమి మీద ఉన్న దినాల్లో ఈ కార్యం కొరకు ఆయన ప్రార్థన చేస్తారు. యోహాను సువార్త 17వ అధ్యాయం 20-21 వచ్చిన భాగాలు. మరియు నీవును నన్ను పంపుదువని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనున్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రం నేను ప్రార్థించట్లేదు. వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. కాబట్టి వాక్యానికి ఉన్న స్థితి ఏంటంటే, ఇక్కడ యేసు ప్రభువారు ప్రార్థిస్తున్న ప్రార్థనలో ఆలోచన ఏంటంటే వాక్యాన్ని బట్టి అందరూ ఏకత్వాన్ని కలిగి ఉండాలి. మరి ఈనాడు అనేకమైనటువంటి మత శాఖలుగా భిన్నాభిప్రాయం కలిగినటువంటి వారుగా, ఒకే వాక్యాన్ని రకరకాలుగా వక్రీకరించేటువంటి వారుగా, ఒకే సంఘము కానీ అనేక సంఘాలుగా ఏర్పాటు చేసుకున్నారంటే వాళ్ళకి అర్థం కాని స్థితి ఏంటంటే దేవుని వాక్యం చేసేటువంటి కార్యం, దేవుని వాక్యాన్ని బట్టి ఏకత్వము ఉంటుందనేటువంటి విషయాన్ని అనేక మంది గుర్తించలేకపోతున్నారు. కారణం ఏంటంటే వారిలో దేవుని వాక్యము లేదు. దేవుని వాక్యాన్ని కనుక వారు నిలిచినట్లయితే వారు మరి ఏ విధంగా ప్రవర్తిస్తారనేటువంటిది దైవ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తుంది. మరొక సంగతి చూద్దాం. దేవుని వాక్యం ఇంకా ఎలా చేస్తుందంటే బలవంతులుగా చేస్తుంది. దేవుని వాక్యానికి ఉన్న స్థితి ఏంటంటే దేవుని వాక్యము నీ జీవితంలో నా జీవితంలో కార్యం చేస్తుంది. ఎలా చేస్తుంది? ఎలాంటి కార్యం చేస్తుంది? ప్రభునందు మనము బలమైనటువంటి బిడ్డలుగా చేస్తుంది. ప్రభునందు బలవంతులుగా మనం చేస్తుంది అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనం చెప్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వాక్య భాగము. చిన్నపిల్లారా మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా మీరు ఆది నుండి ఉన్న వారిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ అందు నిలుచున్నది, మీరు దుష్టిని జయించున్నారు కనుక మీకు వ్రాస్తున్నాను. యవనస్తులారా దేవుని వాక్యం మీలో ఉన్నది, మీరు బలవంతులు, మీరు దుష్టిని జయిస్తారు. మరి సాతాన్ను జయించాలంటే మనం దేవుని వాక్యంలో నిలిచి ఉండాలి.
దేవుని వాక్యం యొక్క స్థితిని మనము అర్థం చేసుకోవాలనేటువంటి సత్యాన్ని దేవుని గ్రంథం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రభునందు ప్రియులారా, ఇంకా దేవుని వాక్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మనం ఎవరికి దాసులం కాదు, ఎవరికి బానిసలం కాదు. ఒకప్పుడు పాపమునకు మనం బానిసలం, పాపమునకు దాసులం. యోహాను సువార్త 8 అధ్యాయం 31, 32 వచనాలు చూసినప్పుడు యేసు ప్రభు నమ్మినటువంటి బిడ్డలతో యేసు ప్రభు అన్నారు, మీరు నా వాక్యం అందు నిలిచిన వారైతే మీరు స్వతంత్రులుగా ఉంటారు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని వారికి బోధించారు. అంటే దేవుని వాక్యంలో నిలవకపోవడాన్ని బట్టి దేవుని వాక్యం చేసే కార్యాలు మన జీవితంలో జరగట్లేదు కనుక మనం దేవుని అర్థం చేసుకోకుండా కేవలం మనుషుల మీద ఆధారపడి మనుషుల యొక్క ఆలోచనలకి, మనుషుల యొక్క ఉద్దేశాలకి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 38వ వచనాన్ని గమనించినట్లయితే, ఆయన ఎవరిని పంపినో ఆయన మీరు నమ్మలేదు గనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు ఆనాటి యూదులతో ఆయన అంటున్నాడు. దేవుడు ఎవరినైతే పంపించారో మీరు ఆయన నమ్మలేదు కాబట్టి ఆయన వాక్యం మీలో లేదు, అందుకే మీరు స్వతంత్రులు కాలేకపోతున్నారు, దాసులైపోతున్నారు, మనుషుల యొక్క విధానానికి దాసులైపోయారు. అందుకే యేసుప్రభు నమ్మరు కానీ వాళ్ళు కూడా వాక్యం లేదంటే ఈనాడు యేసుప్రభుని అనేక మంది నమ్ముతున్నారు, మేము విశ్వాసులని చెప్పుకుంటున్నారు. మరి విశ్వాస జీవితాల్లో కార్యం ఎందుకు జరగట్లే? దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆ వాక్యమే విశ్వాసులని మీలో కార్యసిద్ధి కలగజేస్తుంది. కనుక ప్రభునందు నా ప్రియమైనటువంటి సోదరి సహోదరులరా, దేవుని వాక్యం ఉన్న స్థితిని మీకు మొదటి భాగంలో చెప్పాను. దేవుని వాక్యం ఎంత గొప్పదో, ఎంత శక్తి గలదో, ఎలాంటి కార్యాలు చేస్తుందో ఆ వాక్యాన్ని మనం హృదయంలో భద్రపరుచుకోవాలి, ఆ వాక్యాన్ని అనుసరించాలి, ఆ వాక్యం పట్ల గౌరవభావాలు కలిగి ఉండాలని మనం మొదటి భాగం చూస్తాం. రెండవ భాగంలో దేవుని వాక్యం ఎలాంటి కార్యాలు చేస్తుంది అనేటువంటిది కొన్ని సంగతులు మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని వాక్యం విశ్వాసగా చేస్తుంది, దేవుని వాక్యం ఆత్మ రక్షిస్తుంది, దేవుని వాక్యం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే విధంగా చేస్తుంది, దేవుని వాక్యం పరలోక మార్గం చూపించింది, దేవుని వాక్యం విశేషమైన జ్ఞానం ఇస్తుంది, దేవుని వాక్యం మనకి ఇష్టమైన కార్యాలు ఏంటో ఏమడుగుతున్నామో అవి ఖచ్చితంగా చేస్తుంది. దేవుని వాక్యము ప్రభు రెండో రాకడికి నిరీక్షణ కలిగినటువంటి బిడ్డలుగా మనల్ని బలపరుస్తుంది. దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యం మనకు భయాన్ని పుట్టిస్తుంది. దేవుని వాక్యం ఏకత్వం తీసుకొస్తుంది. దేవుని వాక్యం మనల్ని బలవంతులుగా చేస్తుంది. కొన్ని సంగతులు వాక్యం చేసేటువంటి కార్యాలను మనం గమనించాం.
కాబట్టి విశ్వాసంగా నీ జీవితంలో, నా జీవితంలో ఇలాంటి కార్యాలు దేవుడు చేస్తాడు. అయితే మనము దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. వాక్య సంబంధమైన జీవితాలు కలిగి ఉండాలి. వాక్య సంబంధమైన రక్షణ పొంది ఉండాలి. వాక్య సంబంధమైన సంఘముగా ఉండాలి. వాక్య సంబంధమైన ఆరాధన కలిగి ఉండాలి. వాక్య సంబంధమైనటువంటి సువార్త ప్రకటన చేసే బిడ్డలుగా మనం ఉండాలి. వాక్య సంబంధమైన పరిచర్య చేసేటువంటి వారుగా మనం ఉండాలి. అలాంటి జీవితాలు మనం కలిగి ఉన్నట్లయితే ఆ విశ్వాస జీవితంలో దేవుని వాక్యము కార్యము చేస్తుంది. తెస్సలోనికయున్న సంఘము వాక్యాన్ని అంగీకరించారు. వాళ్ళు బోధిస్తున్న వాళ్ళని కాదు, కానీ ఆ బోధిస్తున్న వాళ్ళు బోధించే మాటలు ఆ దేవుని మాటలని వాళ్ళు గుర్తించారు. ఆ మాటలకు లోబడ్డారు, అంగీకరించారు. ఇక్కడ ఆ యొక్క విశ్వాసుల జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడని పౌలు ద్వారా జ్ఞాపం చేయబడిన మాటను మన జీవితాల్లో జ్ఞాపం చేసుకున్నాం. ఇక్కడ విశ్వాసిగా, నమ్మకమైన బిడ్డగా ప్రభునందు మనం ఉండాలి. ప్రభు రాకడికి మనం సిద్ధపడాలి. ప్రభు మన జీవితాల్లో ఇహపరమైన ఈ భక్తి, ఇహపరమైన దీవెన ఆశీర్వాదాలు, ఇహపరమైన మేలు మన జీవితంలో చేస్తుంది ప్రభునందు ప్రియులారా. అయితే మరి మనము ఏ విధంగా ప్రభునందు కొనసాగుతున్నాం, ఏ విధంగా మనం జీవిస్తున్నాం, వాక్యానికి ఎంత విలువిస్తున్నాం? దేవుని వాక్యాన్ని కనుక మనం నిర్లక్ష్యం చేస్తే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచేవాడే నిత్య జీవం గలవాడు అంటున్నారు యేసు ప్రభువారు. ఎవరైతే ఆయన మాటలు నిరాకరిస్తారో వారికి తీర్పు జరుగుతుంది రెండో రాకలు అనే విషయాన్ని దైవ గ్రంథం మనకు చెప్తుంది. దేవుని వాక్యం మన హృదయంలో ఎల్లప్పుడూ ఫలించలాగిన ఆ వాక్య సంబంధం జీవితాలు కలిగి మనం జీవించినట్లయితే దేవుడు మన జీవితంలో కార్యం చేయటం అంటే దేవుని మాటే మన జీవితంలో కార్యం చేస్తుంది. అటువంటి స్థితి కలిగినటువంటి బిడ్డలుగా మనం జీవిందాం. దేవుడి మాటలు మనందరి హృదయాల్లో ఫలింపచేయాలని కోరుతూ ప్రేమతో ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధులైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, మా జీవితాల్లో మీరు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి స్తోత్రాలు. చెప్పబడిన మాటలు నిష్ప్రయోజనం కాకుండా మా జీవితాల్లో రక్షణ మేలుకరంగాను, మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండేటట్టు సహాయం చేయండి. ప్రేమతో విశ్వాసంతో ఈ కార్యక్రమాలను సహకరించిన బిడ్డలు దీవించండి. ఛానల్ వారిని జ్ఞాపకం చేసుకోండి. పరిచర్యలో సహకరిస్తున్న వారిని దీవించండి. మాటలు ఏ ప్రాంతాల్లో వినపడుతున్నాయో ప్రాంతాల్లో బిడ్డల యొక్క జీవితాల్లో, వారి విశ్వాస జీవితంలో దేవుని వాక్యానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కలిగించి వాక్యం ద్వారా రావాల్సిన ప్రతి దీవెన ఆశీర్వాదాలు బిడ్డలు పొందేటట్టు, మరి మీ నిత్యరాజ్యానికి వారసులుగా అటువంటి రక్షణ ఆనందం కలిగిన బిడ్డలుగా జీవించేటువంటి ధన్యతను దయచేయమని ఈ పరిచర్యను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.